నమస్కారం, ఓటెన్ టీవీ న్యూస్ కు స్వాగతం. వేసవి దృష్టిలో పెట్టుకుని షీలానగర్ వెంకటేశ్వర కాలనీలో చలివేంద్రాన్ని ప్రారంభించిన నగర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర. అరవై తొమ్మిదో వార్డు షీలానగర్ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రానికి మజ్జిగ వితరణ, ఆర్థిక ధన సాయం చేసిన దాత మద్దాల శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు. ఈ చలివేంద్ర ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నగర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధా శివాజీ అనంతరం శ్రీ గౌరీ పరమేశ్వరులు మరియు శ్రీ కంచమాంబ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరవ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర మాట్లాడుతూ, మొన్న జరిగిన కూటమి ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గంలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు రాష్ట్రం మొత్తం మీద అత్యధిక మెజార్టీ వచ్చిందని, అందులో గాజువాకలో ఉన్న గౌరలు పాత్ర కూడా కీలకంగా ఉందని, గౌర జాతీయులు అందరూ రాష్ట్రంలో అత్యధిక శాతం కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికారని, గౌర జాతీయులను రాజకీయంగా గుర్తించిన ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో గౌర సంఘం నాయకులు, కేంద్ర గౌరీ సంఘం కార్యదర్శి బుద్ధ లక్ష్మప్పరావు, ఆళ్ల రాంప్రసాద్, పెంటకోట ఉమామహేశ్వరరావు, కండ్రేకుల వెంకటేశ్వరరావు, మద్దాల శ్రీనివాసరావు, మళ్ళ నగేష్ కుమార్, ఎల్లపు శేషుబాబు, దొడ్డి సూరిబాబు, చదరగడం చెరగడం రామచంద్రరావు, దాడి సుబ్రహ్మణ్యం, చదరం రమేష్, అడారి వీరభద్రరావు, చదరం శంకర్రావు, కొనాతల ఉమా గోపాల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
షీలానగర్ గౌరీ సేవా సంఘం వారు ఈరోజు చలివేంద్రం పెట్టారు. చాలా ఆనందం. ఈ గౌరీ సేవా సంఘం వారు గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా చేశారు. అన్ని దానాల్లోనూ అన్నదానం గొప్ప అంటారు, కానీ ఆకలికైనా ఉండగలరు. కానీ ఎండాకాలంలో విపరీతమైన ఆహ దాహం అవసరానికి ఈ మజ్జిగ వాటర్ ఇచ్చినందుకు ప్రప్రదంగా మా గౌరీ సేవా సంఘాన్ని అభినందించాలి. ఈ కార్పొరేషన్ని ఈ గ్రామ ప్రజలందరూ కార్మికులు కానీ, రిక్షా వాళ్ళు కానీ, వాళ్ళు కానీ వినియోగించుకొని ఈ కార్యక్రమం సఫలం చేస్తున్నారు. ఇటువంటి దానాల్లో కార్యక్రమాల్లో గౌరీ సేవా సంఘం ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి, మీరు ఇందాక అడిగారు కదా మాకు లేదనేది, ఇప్పుడు అతను మనకు గౌరవ కార్పొరేషన్ చైర్మన్ వచ్చాడు కదా, వారికి పల్లా సింహాచలానికి కొద్ది శ్రీని గారికి మంచి పరిచయం, అతని ద్వారాగా మనం వెళ్ళి తప్పకుండా సాధించగలమని నా నమ్మకం. ఆ నమ్మకాన్ని మీరందరూ దాని మీద కృషి మనసు పెట్టాలని మరొకసారి సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు తక్షణం అవ్వదు, కష్టపడాలి. కష్టపడింది ఒక వంట వండుకొని భోజనం చేయాలన్నా దాన్ని వంట చేయాలి, ఇవన్నీ చేస్తేనే అది ఒక కార్యక్రమం అవుతుంది. మా ప్రప్రదంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నందుకు, ఇంత ఎండలో కూడా తీక్షణంగా ఉన్నందుకు పాల్గొన్నందుకు మహిళలకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూస్ చేస్తూ సంఘాన్ని బలోపేతంగా చేయాలని తాలూకా గౌరీ సేవా సంఘ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గం వారు అందరం మేము మిమ్మల్ని కోరుతున్నా, అభినందిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, మంచి పేరు తేవాలని, పేరు ప్రతిష్టలు రావాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తూనే వస్తాయని సభాముఖంగా మిమ్మల్ని గౌరీ సేవా సంఘం వారిని ప్రతి సభ్యుడిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞత అభివందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.